hi Andi, welcome to my channel. ఎప్పుడు బిర్యానీ అయినా తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా. చాలామంది బిర్యానీ అంటే ఎంతో గొప్పగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ దానికి మించింది ఒకటి ఉందండి, అదే jeera rice. మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి ఈ jeera rice అనేది. అయితే ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో jeera rice ఎలా తయారు చేసుకోవాలి, దానికి కాంబినేషన్గా దాల్ తడ్కా కూడా ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నానండి. ఈ jeera rice అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. అంటే 1 మినిట్లో అయిపోతుందన్నమాట. చాలా ఈజీగా మనకి కుక్ చేసుకోవచ్చు అనమాట. చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా దాల్ తడ్కా చేసుకుని తింటే ఇంకా టేస్ట్ అనేది చాలా అదిరిపోతుందన్నమాట. సో ఈరోజు మనం ఈ jeera rice ఎలా తయారు చేసుకోవాలో రెస్టారెంట్ స్టైల్లో ఇప్పుడు చూద్దామండి. నేనైతే ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ బియ్యాన్ని అంటే బాస్మతి రైస్ తీసుకుని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. నీట్గా ఒకసారి కడిగి పెట్టుకొని తర్వాత వాటర్ వేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఈ jeera rice అనేది నేను కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ జీలకర్ర, 3 లవంగాలు, ఒక ఇలాచి, ఒక 5 లేదా 6 అంటే మన కారానికి సరిపడేటట్లు మనం పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వీటన్నింటినీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా వారానికి ఒకసారైనా సరే బిర్యానీకి బదులు ఇలా jeera rice చేసుకొని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, వాటన్నింటిలో ఉండే వాటర్ అంతా కూడా మనం వడకట్టుకొని ఆ బాస్మతి రైస్ని ఇందులో ఈ ఆయిల్లో వేసుకోవాలండి. కొద్దిసేపు ఆ బాస్మతి రైస్ అంతటినీ కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇలా చేయటం వల్ల పొడి పొడిగా వస్తుందన్నమాట. మనం బిర్యానీ చేసేటప్పుడు కూడా మనం బియ్యాన్ని అంటే చాలామంది ఏంటంటే ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఏవైతే పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటామో అవి ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్గా వాటర్ వేసేసి ఆ వాటర్ హీట్ అయిన తర్వాత బియ్యాన్ని వేసుకుంటారు. అలా కాకుండా ఇలా ఒక్క నిమిషం పాటు బియ్యాన్ని ఆయిల్లో కనుక వేయించినట్లయితే మనకి పొడి పొడిగా వస్తుందండి. ఇలా బియ్యాన్ని అంతటిని కూడా వేసుకున్నాక ఒక 1 మినిట్ పాటు ఆయిల్లో బియ్యాన్ని ఫ్రై చేసుకోవాలండి.
ఫ్రై చేసుకున్న తర్వాత నేను 2 గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను కనుక 3 గ్లాస్ వాటర్ అనేది వేసుకుంటున్నాను. మీరు ఒక గ్లాస్ కనుక తీసుకున్నట్లయితే 1.5 గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. నేను 3 గ్లాస్ వాటర్ వేసుకున్నాక ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 విజిల్స్ పెట్టుకుంటున్నానండి. 2 విజిల్స్ పెట్టినట్లయితే మరీ గట్టిగా ఉంటుందండి. 3 విజిల్స్ కనుక పెట్టినట్లయితే ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. మనం చేసుకునేది ఏదైనా సరే మనం తినేటప్పుడు టేస్ట్గా ఉంటే మనకి కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వేరే వాళ్ళు తిన్నాక బాగుంది అంటే ఇంకా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతామండి మనం. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడైతే మనం దాల్ తడ్కా ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న కందిపప్పు బాగా క్లీన్ చేసుకున్నాక ఇందులో 2 టమాటా, 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఎన్ని విజిల్స్కి అయితే పప్పు ఉడుకుతుంది అనుకుంటామో అన్ని విజిల్స్ మనం పప్పు పెట్టుకున్నాక వీటిని బాగా స్మాష్ చేసుకోవాలండి. వాటన్నింటినీ కూడా అన్నీ కూడా పప్పులో మిక్స్ అయ్యేలాగా బాగా స్మాష్ చేసుకున్నాక తాలింపు అనేది పెట్టుకోవాలండి. ఈ తాలింపు కోసం కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అనేవి వేసుకోవాలండి. ఆవాలు చిట్టపట్టమంటే మనకి దాల్ తడ్కా అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఏ తాలింపులోనైనా ఆవాలు ఎక్కువగా చిటపట చిటపటలు ఆడితేనే మనకి పోపు అనేది మంచి స్మెల్ వస్తుంది, నెక్స్ట్ టేస్ట్ అనేది కూడా వస్తుందండి. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు అనేది ఆ పప్పులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పౌడరు వేసుకోవాలండి. మీ దగ్గర ఇంగువ కనుక ఉన్నట్లయితే తాలింపులోనే ఇంగువ వేసుకోవాలండి. అయితే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో మనకి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు, అలాగే కారం కూడా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత 1 మినిట్ పాటు స్టవ్ పై దాల్ తడ్కా అనేది ఉంచి ఆఫ్ చేసేసుకోవడమేనండి. చూసారుగా ఎంతో ఈజీ ప్రాసెస్లో దాల్ తడ్కా jeera rice రెడీ అయిపోయి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.